లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితా లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవః బ్రహ్మేంద్రగంగాధర త్వాం త్రైలోక్యకుటుంబినీ సరసిజా వందే ముకుందప్రియా. జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. మన భాగ్యనగరం కోటి ఇసామియా బజార్ ప్రాంతంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రాజ్యలక్ష్మీ సమేత శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య దేవాలయంలో రాబోయేటటువంటి శ్రావణ మాసాన్ని పురస్కరించుకుంటూ 5వ తేదీ నుండి కూడా మన దేవాలయంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకుంటూ ప్రతిరోజు కూడా జరిగేటటువంటి సుదర్శన నారసింహ హోమంతో పాటుగా లోక కళ్యాణార్థం చక్కగా లక్ష్మీ హోమాన్ని కూడా నిర్వర్తించడం జరుగుతోంది. అదేవిధంగా శ్రావణమాసం నెల రోజులు కూడా సాయంకాలం 6:30 దేవాలయ ప్రాంగణంలో విశేషంగా మహిళా భక్తులందరి చేత కూడా కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం కూడా జరుగుతోంది. శ్రావణమాసం చిట్ట చివరి రోజున అంటే శ్రావణ అమావాస్య నాడున ఎవరైతే ఈ నెల రోజులు కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొంటారో, ఎవరైతే వారి వారి గోత్రనామాలు నమోదు చేయించుకుని లక్ష్మీ హవనంలో పాల్గొంటారో వారందరికీ కూడా వేద ఆశీర్వచనాన్ని అందించి ఆ యొక్క జగజ్జనని లోకమాత అయినటువంటి శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి యొక్క శేషవస్త్రాన్ని అందించి వారికి పరిపూర్ణమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, ఆ యొక్క దేవదేవుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క మంగళాశాసనాన్ని అందించే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతోంది. అదేవిధంగా ఆ యొక్క కార్యక్రమములకు సంబంధించినటువంటి రుసుము రసీదు తప్పకుండా దేవాలయం వద్దకు వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాటన్నిటినీ కూడా చెల్లించి ఆ దేవదేవుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని, అదేవిధంగా జగజ్జనని అయినటువంటి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని భగవద్ బంధువులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతోంది. జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః.